I reached today. Complete అయితే చేస్తాను ఖచ్చితంగా Sanvi. Salaar, are you there? Khaja bro link. మన షారూక్ వచ్చేసి ఇంకా రిప్లై అయితే పెట్టలేదు బండ్ల గణేష్. సో పాపం ఏదో ఫోన్ వచ్చినట్టుంది అందుకోసము. మాది కాదులే ఉందాం అదే కదా అన్నారు. అవునన్నా, అచ్చా అచ్చా, ఓకే ఓకే. సో నేను అనుకున్నాను, సో వచ్చేసి మీరు రేణుక అంటే గుర్తొచ్చింది అనమాట మళ్ళా. సో గాయస్ అందరూ కూడా సిస్టర్ కి అయితే సపోర్ట్ చేయండి గాయస్. సో ఇంకోటి ఏమరా అంటే కొత్తగా అయితే మన సిస్టర్స్ అయితే కువైట్ లో అయితే ఇద్దరు అయితే లైవ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. సో ఛానల్ కూడా క్రియేట్ చేశారనమాట. సో వాళ్ళందరికీ సపోర్ట్ చేయండి. సాలార్ ఉన్నా ఏంది సాలారు యాటికి పోయినారు అందరూ? నరేందర్ రెడ్డి గారు జగన్ అన్నయ్యని చాలా మిస్ అవుతున్నాను. అవునా బుజ్జి తల్లి, అచ్చా అచ్చా ఓకే. ప్రతి ఒక్కరు లైక్ వెళ్ళండి, ప్రతి ఒక్కరు లైక్ వెళ్ళండి, అందరికీ సపోర్ట్ చేయండి. ఇక్కడే ఉండాలని చెప్పేసి అయితే రూల్ అయితే ఏం లేదు. పక్క లైవ్ లో కూడా హాయ్ అన్న ఎలా ఉన్నారు అని చెప్పేసి లైవ్ లో పెట్టే వాళ్ళు వచ్చేసి చాలా ఇదిగా పెడుతూ ఉంటారన్నమాట. ఏమి నువ్వు కూడా మీటింగ్ లో ఉన్నావా? నువ్వు కూడా మీటింగ్ లో ఉన్నావా అంటే లింక్ యూట్యూబ్ పోస్ట్ లో పెట్టు, కొత్త వాళ్ళు కూడా జాయిన్ అవుతారు కదా. నరేంద్ర బ్రో పెట్టచ్చు, బట్ అయితే ఇప్పుడే అట్లా వద్దు అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను నరేంద్ర బ్రో. Random గా అయితే ఎవరెవరో వచ్చేస్తూ ఉంటారు. సో మన హోస్ట్ మనం జాగ్రత్తగా చూసుకోవాలి. నేను మళ్ళీ వచ్చేసి లైవ్ పెట్టిన తర్వాత మళ్ళీ నేను ప్రైవేట్ లో అయితే పెట్టలేను కదా, పబ్లిక్ లోనే ఉంటది కదా లైవ్. సో అందుకోసం. వాలేకం సలాం మాఫియా బాయ్, ఎలా ఉన్నావు బ్రో? బాగున్నావా? Hi bro, hi hi Harshavardhan bro, welcome our live. ఎలా ఉన్నావు బ్రో? ఐఫోన్ 17 ఎంత ప్రైస్ ఉంది? 1,28,000 ఉంది బ్రో. 1,28,000 ఉంది బ్రో ఇప్పుడు. ఈ రోజా? నిన్న కువైట్ లో 443 చిల్లర, ఇక్కడ 443 కేడీస్ అనమాట. అన్న నేను TV 999 live కి పోయినా కొన్ని పట్టించు అన్న. అచ్చా నువ్వు డైరెక్ట్ వెళ్ళిపోయినావా ఎట్లా వంశీ? ఆ లింక్ నొక్కి మీరు కొనుక్కున్నారనుకున్నావా? అవునన్నా నేను మార్చాను, రేణుకాస్ కువైట్ జర్నీ అయితే బాగానే ఉంది సిస్టర్. ఇంకోటి ఏమరా అంటే మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో మనకి అది పెట్టింటే బాగుండు. రేణుకాస్ అని చెప్పేసి పెట్టారు కదా, సో రేణుకా కువైట్ జర్నీ అనే ఉందన్నమాట. ఎస్ అయితే కొద్దిగా డిఫరెంట్ వస్తుంది అనమాట. సో మనకి మనం చదివేటప్పుడు నేమ్ బాగా క్లియర్ గా ఉండాలి. ఇప్పుడు చూడండి Khaja Kuwait vlogs, Renuka Kuwait vlogs కూడా వచ్చింది, దాంట్లో మీరు చూడలేదు అనుకుంటా. ఓకే బ్రదర్ అర్థం అయ్యింది. అవునవును నరేంద్ర బ్రో. సో మొన్న అయితే నేనేం చేశానంటే నరేంద్ర బ్రో ఏమైందంటే ఒక తమ్ముడికి అయితే random గా అయితే లింక్ అయితే షేర్ చేశాను. ఆ తమ్ముడు బట్టలు ఇప్పేసి వచ్చేసినాడు, చిన్న పిల్లోడు. ఆ యూట్యూబ్ వాడు ఇంక ఏం చేయాలన్నా?
సో అందుకోసం చాలా భయం అవుతుంది అనమాట. అలా random గా లింక్ అయితే పంపించే, అది నా తప్పే, లింక్ నేనే పంపించేశాను అనమాట. కోయట్ మా కూతుర్లు అయితే అడిగింది అన్న యూట్యూబ్ ఎవరు చెప్పారు అమ్మ అని అనింది అన్న. అవునా, చా చా చా, ఖాజా మామ ఉండడమ్మా చెప్పాడు దాని గురించి అని చెప్పానన్నా. Okay okay Renuka sister, thank you so much sister. I love you మామా, I love you, I love you. Harsha bro कैसे हो? मैं तो ठीक है भाई, आप कैसे हो? యా వంశీ నీకన్నా నా, నీకన్నా నా. గాయస్ ఇంకా కింద వచ్చేసి మెసేజ్లు అయితే పోయినాయి అనుకుంటాను నేనైతే. ठंड है क्या? नहीं అన్నా బోలో. మాఫియా బ్రో నేను మళ్ళీ వన్స్ మోర్ అయితే చెప్తున్నాను, నువ్వు వచ్చేసి తెలుగులో కామెంట్లు పెట్టు, నేను వచ్చేసి మంచిగా రిప్లై ఇస్తా. నువ్వు నిన్ననే వచ్చినా మొన్ననే వచ్చినా ఏం పర్లేదు, నేను రిప్లై ఇస్తాను మాఫియా బ్రో, సరేనా? నాకు కాలేజ్ ఉంది, ఇప్పటి వరకు చదువుతూనే ఉన్నాను, ఇప్పుడు వచ్చాను, రెడీ అన్నయ్య. అచ్చా అచ్చా అచ్చా, అవునా, ఓకే ఓకే. బుజ్జి తల్లి మీరు ఏం చదువుతున్నారు? బుజ్జి తల్లి ఏం స్టడీయింగ్ మా నువ్వు? ఉన్న వంశీ ఎల్బీ నగర్ ఆ మీది. వంశీ ఎల్బీ నగరా? మాకేమైనా ఉంది మరి జూబ్లీ హిల్స్ లో? ఏమైనా ఉందా మరి జూబ్లీ హిల్స్ లో? సరిపోయిందన్న, నైస్ లైవ్, 100K views ఎప్పుడు వంశీ బ్రో? కష్టపడల్లా, చాలా ఉంది ఇంకా. తినేసి వాళ్ళనే నిజంగా ఒక్క లైవ్ అయితే ఈ రోజు చూశాను వంశీ బ్రో నేనైతే. సో మన RSP బ్రో మళ్ళీ ఒకరికైతే, అయ్యో ఎవరికో బొక్క గారంట. RSP బ్రో ఎవరో బొక్క గారంట, వాళ్ళకైతే గెలిపింది వంశీ బ్రో. RSP బ్రో ఏంది RSP బ్రో ఇలా అవుతుంది? యూట్యూబ్ వాడు ఏం చేస్తున్నాడు అసలు? Random గా అయితే మనం Membarship పంపిస్తూ ఉంటే ఒకటేసారి బొక్క గారికి అయితే వెళ్ళిపోయింది అనమాట. ఇది బొక్క గారు మీకైతే ఇప్పుడు Membarship ఉందండి.